హాయ్ moksshu.
Hi.
ఏం చేస్తున్నావు moksshu?
ఏం చేస్తున్నా? నీకోసం చాయ్ చేస్తానా.
వావ్, ఏది చాయ్? చెయ్యి, తొందరగా చెయ్యి, నాకు చాయ్ కావాలి.
పాలు.
ఏంటి అవి?
పాలు.
మా
చక్కెర.
చక్కెర, చాపత్తా. వావ్, తొందర చెయ్యి moksshu చాయ్.
సరే.
వేడి వేడి చాయ్ చేయి నాకు.
సరే. ఎందుకు చల్ల చల్ల చాయ్ వద్దా?
చల్లటి వద్దు, వేడిగా చేయాలి.
ఎందుకు?
తలనొప్పి లేస్తుంది.
అచ్చి అచ్చి దగ్గుతావా?
ఆ, తొందర చేయి moksshu. ఎందులో చేస్తావు? ఇందులో చేస్తావా?
కళ్ళులో పెడతాను.
ఉమ్,
సరే, దీంట్లో.
చెయ్యి, తొందరగా చెయ్యి, ఫాస్ట్గా.
సరే, నా చక్కెర ఉన్నది. చక్కెర వేసి పాలు చాపత్త వచ్చి అంత.
ఉమ్. ఏమేయాలల్లా? ఏంటిది అది?
చక్కెర, చాపత్త.
ఆ, ఆ.
ఇది మర్చిపోయినా.
మర్చిపోయినావా?
ఇది చక్కెర.
అది చక్కెర. ఏం చేస్తున్నావు ఇక?
చాయ్ చేస్తాడా?
చాయ్ చేస్తానవా?
నీకోసమే.
నా కోసమేనా? కలబెడుతున్నావా చాయ్ని? అయిందా? తొందరగా చెయ్యి.
సరే.
ఇంకా పాలు పోస్తున్నావా?
చాలా వేయాలి.
చాలా పోయాలా? ఎందుకు?
ఎందుక?
బాగుంటుందా?
తీయ అంటది.
తీయగా ఉంటుందా? అయిందా? అయిపోయిందా?
మరి బోల్ ఎక్కడ అనుకున్నామంట?
బౌల్ ఎక్కడ కొనుక్కున్నావు moksshu?
అమ్మమ్మ.
వేములవాడలోనా? బాగున్నాయి నీ బోళ్ళు.
ఏమ వాళ్ళ గుండె చేసిన.
నువ్వా? అచ్చో,
నూనె పెట్టుకుంటే వస్తుంది.
వస్తుందా?
ఇయ్య జుట్టు ఎక్కువ పెద్ద ఇంకా అట్టు పెద్ద అవుతుంది.
ఆ, పెద్దగా
జుట్టు జుట్టు చిక్కులు అయితే ఇవన్నీ ఉన్నాడా ఎక్కువచ్చు మంచి.
మంచిగా అయిందా? చాయ్ అయిందా? కాలే ఇంకా?
చూడు, కాలే.
అయ్యో, ఇంకెంతసేపు అవుతుంది?
గాలి లాలే ఆడ. ఆగు. ఇది టేబుల్, ఇది చాకు, ఇవన్నీ ప్లేట్లు ఇవన్నీ గ్లాసులు. గ్లాసులు పోసి పెట్టు.
అయిందా ఇక చాయ్? అయిందా?
కాలే, ఇంకా కాలే.
ఇంకా కాలే? ఇంకెంతసేపు అవుతుంది?
ఏముంది?
అయిందా? వా. గ్లాస్లో పోయి.
సరే, ఏమైనా కూరగాయలు గజ్జి గజ్జి చేసుకోవాలి.
గ్లాస్లో పోయి, ఆ గ్లాస్లో, గ్లాస్.
గ్లాస్. ఇంకా ఎండిపోయిన గ్లాసా?
అయిందా ఇక?
ఇలా కొత్తిమీర వచ్చిన, కొత్తిమీర.
కొత్తిమీర వేస్తుందా చాయ్లా? ఛీ.
కొత్తిమీర వేయాలి. ఉత్తి ఆడ చేసిన.
ఉత్తగానే చేసినావా? వావ్, చూడండి, మా మోక్ష వేడి వేడి చాయ్ చేసింది.
ఆగు ఆగు, ఉట్టి చూడు.
ప్లేట్లో పెట్టి ఇస్తావా? Thank you.
పోతే మెల్ల, మరి పోతే మెల్ల చాయ్.
Thank you. మెల్లగా. వావ్, చూడండి ఫ్రెండ్స్, మా మోక్షిత నా కోసం వేడి వేడి చాయ్ చేసింది, ఎలా ఉందో చూసారు కదా.
మళ్ళీ ఇంకా వీడియో వేరేది.
చూడండి ఎలా చేసిందో చూడండి, బాగుంది కదా. ఓకే, మోక్షిని చాయ్ చాలా బాగుంది.
మా తాగుపోయి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే, మా వీడియో నచ్చితే
బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి అనవా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ మీ గట్టి కోకరు. బాయ్. గట్టి బాయ్.
బాయ్. బాయ్.